గారు thank you so much. Third like. Thank you అండి. బాగున్నారా అందరూ? వీడియోస్ చూస్తున్నారా? ఫోర్త్ లైక్ ఆల్సో కమ్. ఎవరు? దేవిరెడ్డి గారు, బాబు గారు, నారాయణ గారా? Thank you so much అండి. హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అండి. Thank you so much అండి. వచ్చిన వాళ్ళందరూ ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ని అయితే ఇచ్చేసారు. వీడియో క్లారిటీ బాగానే ఉందా? దేవిరెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వీడియోస్ చూస్తున్నారా నారాయణ గారు? రాజు గారు వీడియోస్ అయితే చూడట్లేదు ఎవరు. వీడియోస్ చూసి కమెంట్ పెట్టేయండి కొంచెం. ఫైవ్ లైక్స్, ఇంకా ఫిఫ్త్ లైక్ ఎవరు? మెసేజ్ పిన్ చేయలేదు. ఫిఫ్త్ లైక్ ఎవరు? Today also fifty likes target పెట్టుకుందాము. ఎవరు లైక్స్ అయితే ఇవ్వట్లేదు. నో అంటున్నారు. అయ్యో బంగారం అని పిలుస్తున్నారు. Thank you అండి దేవిరెడ్డి గారు, thank you so much అండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఆఫీస్కి వెళ్తున్నారా? ఓకే ఓకే. టైంలో వీడియోస్ కొంచెం చూడండి, చూసి ఎలా ఉన్నాయో కమెంట్స్ అయితే పెట్టేయండి. వీడియో ఆన్ చేసేసి వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసినా పర్వాలేదు. సిక్స్ లైక్స్ వచ్చేసాయి. ఇంకెవరు? దేవిరెడ్డి గారు ఇప్పుడే వీడియో పెట్టాను చూసారా? సారీ సారీ, టుడే ఈరోజు సండే కదా, హాలిడే కదండి. ఏం చేస్తుంటారు మీరు? ఆఫీస్ అంటున్నారు నారాయణ గారు. ఆనంద్ రెడ్డి గారు హాయ్, గుడ్ ఈవినింగ్. ఇక్కడ చాలా రోజు ఎండ చాలా ఎక్కువ ఉంది. అవునవును, ఎండ ఇంకా రథసప్తమి కదండి, వచ్చేసింది కదా. సో ఇంకా సమ్మర్ అయితే గట్టిగా ఉంటుంది. ఆనంద్ రెడ్డి గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి. బంగారం అని పిలవద్దండి, నార్మల్గా పిలవండి. డైలీ చేస్తాను నేను. కువైట్ నుంచి thank you so much అండి. కువైట్ నుంచి లైవ్ చూస్తున్నందుకు thank you. So please likes అయితే ఇచ్చారా? సో ప్లీజ్ అండి, సూపర్ చాట్స్ అండ్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది. సో ప్లీజ్ అండి జాయిన్ అయ్యండి. బాగా ఉన్నానా? బాగే ఉన్నానా? Okay, thank you Anand Reddy గారు. తిన్నారా? లంచ్ చేసేసారా? మీకు లంచ్ టైం ఏమో కదా నాకు తెలిసి. ఇచ్చేసారా? Thank you అండి. మెంబర్షిప్ కూడా తీసుకోండి, ట్వంటీ నైన్ రూపీస్కే ఉంది. సూపర్ చాట్స్ కూడా తక్కువకే ఉంది కదా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. తినాలా అంటున్నారు? అయ్యో తినాలియా? ఓకే ఓకే. డ్యూటీకి వెళ్ళి వచ్చేసారా? సారీ అండి. అయ్యో అవునా అండి, అయినా కానీ అలా పిలవద్దు ప్లీజ్. నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి. ట్వెల్వ్ ఫిఫ్టీ అవుతుందా? Okay okay. Time also okay. మాకైతే త్రీ ఫిఫ్టీన్ అనుకుంటా. సో టూ అవర్స్ గ్యాపా, త్రీ అవర్స్ ఉందా? ఎస్ ఎస్ అంతే, టూ అవర్స్. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లో ఫైవ్ నెంబర్స్ ఉన్నారు. ఫైవ్ నెంబర్స్ కూడా ప్లీజ్ అండి, ఎవరైనా మెంబర్షిప్ తీసుకోకపోతే సో ప్లీజ్ అండి మెంబర్షిప్ తీసుకోండి.
అయ్యో! నారాయణ గారు అలా మెసేజ్ పెట్టొద్దండి. నార్మల్‌గా పెట్టండి. టూ థర్టీ అవర్సా డిఫరెన్స్ ఆనంద్ గారు. ఓకే. ఓకే. ఏం చేస్తుంటారండి కువైట్‌లో మీరు? నారాయణ గారు మీరు ఆఫీస్ అన్నారు కదా! సో మీరేం చేస్తుంటారు? లైవ్‌లో త్రీ మెంబర్స్ ఓన్లీ ఉన్నారు. సో మీ ఫ్రెండ్స్ ఆల్సో మీ ఫ్రెండ్స్‌కి కూడా లైవ్‌ని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేయండి. ఆనంద్ రెడ్డి గారు వర్క్ ఏం వర్క్? నరసింహ గారు హాయ్ అండి. గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి. లైవ్‌కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Narayana గారు నేను వైజాగ్. భోజనం అయిపోయిందమ్మా. మీరు అయిపోయిందా? పవన్ అను హలో హాయ్ మా. Thank you so much మా సెవెంత్ లైక్ ఇచ్చినందుకు. Thank you all. Flexi డిజైనరా? Okay. Okay. Iron work చేస్తుంటారు. ఆనంద్ గారు ఐరన్ వర్క్ అంటే వెల్డింగా? ఫ్యామిలీ అంతా ఎక్కడున్నారు మరి ఆనంద్ గారు? పల్లెటూరు పెళ్లి వీడియో ఇప్పుడే చూసిన, కమెంట్ పెట్టిన. Thank you so much అండి దేవిరెడ్డి గారు. Thank you so much. అసలు వాయిస్ ఇవ్వకుండా యాజ్ యూజువల్‌గా పెట్టేశాను వీడియో ఇంకా. నమస్తే మేడం అంటున్నారు పవన్ అన్న గారు. వెరీ గుడ్ ఈవినింగ్ అండి. నమస్తే. బాగున్నాం. అన్నం తిన్నారా? తిన్నానండి. మీరు తిన్నారా? ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే please subscribe my channel. Happy Sunday. Thank you. మీకు కూడా. నేనైతే లైక్‌లు కొట్టేసాను అంటున్నారు నరసింహ గారు. Thank you. Idea ఉందా అంటున్నారు నారాయణ గారు. ఈశ్వర్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్. ఫ్యామిలీ శ్రీకాకుళమా? ఓకే. ఓకే. ఐరన్ అంటే అదే వెల్డింగ్ వర్కేనండి ఆనంద్ గారు? టెన్ లైక్స్ వచ్చాయి. ఇంకా మిగతా వాళ్ళందరూ లైక్స్ని అయితే ఇవ్వాలి. మైదాం అంటున్నారు, అర్థం కావట్లేదు.